ఛీ, ఎందుకలా చూస్తున్నావు డ్రామా స్టార్? బాగుంది కానీ తప్పు.
తప్పు కాదు, తప్పిదాలు. మన మనుషులం కదా, చిన్న చిన్న తప్పిదాలు జరుగుతుంటాయి. రాణి, మనం పెనం మీద వేసిన అట్టుబట్టి పెళ్ళిళ్ళు మనకు రాబోయే వాళ్ళు సెట్ అవుతారంట. పెనానికి సరిపోయేట్టు గుండ్రంగా సరిపడ్డ పిండి వేసావంటే మంచి పర్సనాలిటీ అందగాడు సెట్ అవుతాడు. అదే చిన్నగా బుజ్జిగా చిట్టిగా వేసావనుకో పొట్టివాడు వస్తాడు. అదే దూరగా ఎర్రగా గాలిస్తే మంచి కలర్ ఉన్నోడు వస్తాడు. అదే మాడిస్తే కర్రోడు వస్తాడు. అదే వంకర టింకరగా వేసావనుకో వంకరోడు వస్తాడు.
డ్రామా స్టార్, అందం, పర్సనాలిటీ, రంగు వద్దు కానీ మంచి బుద్ధున్నవాడు రావాలి అంటే
సింపుల్, పిండిలో సరిపడే ఉప్పు వేయాలి.
మనకి సెట్ అయి పెళ్ళయ్యాక ఎలా అంటట్టేసినా ఓకే.
ఓకే. పారు, పారు.
ఆ వస్తున్నా.
Thank you. Happy birthday Paru.
ఈరోజు నీ బర్త్డేనా? హ్యాపీ బర్త్డే చెల్లి. డ్రామా స్టార్
అనయ్య రా.
రాజ్ రా. మిస్టర్ వారాహి ఏడి? ఆయన కూడా పిలవండి.
వరాహి
ఏరా మర్చిపోయావా? పొద్దున్నే తను అలంకరించుకున్న నీకు గుర్తు రాలేదంటే కేకును కాదు నిన్ను పోయాలి.
మిస్టర్ వారాహి దగ్గరికి రండి.
రండి sir.
Happy birthday to you, happy birthday to you చెల్లి, happy birthday to you.
Happy birthday to you, happy birthday to dear Paru. Paru cut చేయి.
Cut చేయి.
Happy birthday
Happy birthday, happy
Birthday to you,
to you,
birthday,
happy
happy birthday
happy birthday
birthday to
to dear Paru,
to you చెల్లి.
happy birthday Parvathi.
happy birthday to dear Paru, happy birthday.
నాకు కాదు, రాజుకు పెట్టు.
పారు, పెద్దాయనా నైట్ పెద్ద పార్టీ ఉంది, నువ్వు ప్రిపేర్ అయిపో. మీకు విషయం తెలుసా, పారు ప్రతి బర్త్డేకి ఊర్లో పిల్లలకి చాక్లెట్లు పంచి చాలా గ్రాండ్గా చేసేవాడిని.
డ్రామా స్టార్, ఈరోజు డేట్ ఎంతమ్మా?
ట్వంటీ సి
చీ, మిస్టర్ వారాహిని అడిగితే చూడు టక్కని చెప్పేస్తాడు. మిస్టర్ వారాహి, మీ ఆవిడ లేచిపోయిన డేట్ ఎంత? చెల్లి, నాకు అర్థమైంది, నీ బర్త్డే రోజు వాళ్ళు పార్టీ చేసుకుంటున్నారనే కదా. ఇద్దరు ఆడపడుచులున్నారే, ఆహ్వానించాలి కదా, రండి మాతో జాయిన్ అవ్వండి అని.
అంటే నువ్వు
హే చీ, వాళ్ళు ఇన్వైట్ చేయడం మనకి గౌరవం, మన రిజెక్ట్ చేయడం వాళ్ళకి గౌరవం. చెల్లి, నువ్వేమైనా?
చిచిచి.
ఓకే.
ఫుల్ బాటిల్ ఉంది కదా అని ఫుల్లుగా తాగొద్దు, పద్ధతిగా ఒక పెగ్గేద్దాం.
ఓకే, ద్వితీయ విఘ్నం లేకుండా రెండో బెగ్ లాగించేద్దాం.
ముచ్చటగా మూడోది కూడా కంప్లీట్ చేద్దాం.
మిస్టర్ వారాహి, నాలుగు తగిలించిన లేపుతాలే, మూడయిన తర్వాత.
అమ్మా, నువ్వు తెలివిగా మాట్లాడుతున్నావో తిక్కగా మాట్లాడుతున్నావో తెలియదు కానీ నీతో తిట్టించుకోకపోతే కిక్కు ఉండదమ్మా. ఇప్పుడు కిక్కెక్కాలంటే వీటితో పాటు healthy hygienic omelette with pepper powder కావాలమ్మా. అదేమన్నా కొంచెం.
అడుక్కునే వాళ్ళగా అడుక్కుంటారేంటి మిస్టర్ వారాహి, ఆర్డర్ చేయండి.
వారాహి గారు తన అర్ధాంగి వెళ్ళిపోయాక ఆర్డర్లు వేయడం మానేశారు.
డ్రామా స్టార్, నీకు డైలాగ్ చెప్పడం తప్ప ఎమోషన్ ఏమీ రాదు. మిస్టర్ వారాహి వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయేంత వరకు ఆర్డర్ చేస్తూనే ఉన్నారు అని చెప్పాలి. నీ మొక్కలా చెప్పు.
రే, హ్యాపీ మూడ్ రా, హేట్రెడ్ మూడ్ కాదు. ఎంజాయ్ చేస్తూ ఎంచక్కా తాగాలి, చకచకా కాదు.
అన్నయ్య, ఈ మెడిసిన్ స్పెషాలిటీ హ్యాపీ మూడ్లో స్టార్ట్ చేస్తే సాడ్ మూడ్లోకి, సాడ్ మూడ్లో స్టార్ట్ చేస్తే హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతాం. ప్రతిసారి కాదు, తల తిక్క రావడం గ్యారంటీ.
మిస్టర్ వారాహి డ్రింక్ చేశారు, ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ మింగుతున్నారు. కిక్కెక్కిద్ది అన్నారు, ఎక్కింది కదా అని దిగజారి మాట్లాడకండి. మా ఆవిడ లేచిపోయింది వెళ్ళిపోయింది అని.
నా పెళ్ళాం గురించి మరోసారి మాట్లాడితే నీ మొగుడి తల పగలగొడతాను.
మిస్టర్ వారాహి సీక్రెట్, నాకు అలానే అనిపిస్తుంది. తల పగలు కొడితే నేను పూర్తిగా గుర్తొస్తానేమో అని. కొట్టేను కొట్టేను కొట్టేను.
ఏ ఏ
అయ్యో, చా,
ఏ ఏం కాలే, వదిలే.
Sorry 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 Raju, నాదే తప్పు.
ఏం కాలేదన్నాను కదా.
సారీ, మొత్తం అంతా పడిపోయింది.
ఎందుకమ్మా కంగారు పడుతున్నావు? ఏం కాలేదంటున్నాడు కదా.
మీరు అంటారు మిస్టర్ వారాహి, భర్తకి ఏదైనా అయితే ఆ బాధ భార్యకి తెలుస్తుంది.
ఏ ఏం కాలేదంటున్నానా? ఎందుకు పైన పైన పడుతున్నావు?
పిచ్చి పట్టిందా? ఎందుకలా అరుస్తున్నావు? నా మొగుడు మీద ప్రేమ ఎక్కువైపోయి మీద మీద పడుతున్నాను.
ఏ నీ మొగుడెవడో నీకు తెలుసా?
నీకే తెలీదు, మైండ్ దొబ్బింది.
నిజమే, నా మైండ్ దొబ్బింది. ఓ పిచ్చిదాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా.
ఎవరు పిచ్చిది?
నువ్వే.
Raj, behave yourself.
నేను పిచ్చిదన్నా?
ఎవడేదన్నా అన్నీ అమ్మా, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నువ్వే తెలివైన దానివి, మంచిదానివి.
అదేం లేదు, ఊరుకో.
మీరంతా ఒక్క అబద్ధం చెప్పి మంచి వాళ్ళలా నటిస్తున్నారు. నేను అనుకున్నాను నాలుగు అబద్ధాలు చెప్పి మంచి వాళ్ళ నటిద్దామని. మీ అందరి ముందు ఓకే, కానీ నా ముందు నేనెలా నటించగలను?
మీ అమ్మా నాన్నలు మాతో సంబంధం కలుపుకోవాలని మా ఇంటికొచ్చారు. మా చెల్లెలు రాణి మీకు నచ్చిందని పెళ్లి చూపులు కూడా అవసరం లేదు, ముహూర్తాలు ఫిక్స్ చేసుకుందాం అన్నారు. నీ ఫోటో చూసి నిన్ను ఇష్టపడిన రాణి నీకు పెళ్ళైందని తెలిసి షాక్ గురైంది. నిన్ను భర్తగా ఊహించుకున్న రాణి అదే నిజమని నమ్మింది.
ఇందులో నా తప్పేం లేకపోయినా తనకు బాగయ్యేంత వరకు భరిద్దామనుకున్నాను. కానీ పార్వతి నన్ను ప్రేమించి తన తల్లిదండ్రులను కాదనుకుని పెళ్లి చేసుకుని ఒక అనాథలా నా ఇంట్లో అడుగుపెట్టింది. నేను చేసిందేంటి? తన పుట్టినరోజు కూడా గుర్తుపెట్టుకోలేకపోయాను. పొద్దున్నంత అసహ్యంగా మాట్లాడాను. ఛీ! రాణి, నేను నిన్ను ప్రేమించలేదు, పెళ్ళి చేసుకోలేదు. ఏ చెప్తే నీకు అర్థం కావట్లేదా? తాళి చూపించినంత మాత్రం నేను ముగ్గురినైపోతానా?
మీరందరూ బయటికి వెళ్ళండి.
ఏ తగలబెట్టుకుని చేస్తావా? పద, నేను తగలబెడతా.
అరే అరే రాజ్,
ఛీ!
రాణి, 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 ఎక్కడికి వెళ్ళిపోయింది? రాణి, రాణి కనిపించట్లేదు.
సారీ.
చేయకూడనంతా చేసి
ఇప్పుడు తప్పంత నాదే కదా.
ఆహా, రాత్రి ఊగుతూ చెప్పావు కదా తప్పు నీది కాదు అని. మీ అమ్మా నాన్నలు పెళ్లి సంబంధం కుదుర్చుకోవడం రాణి తప్పు. ముహూర్తాలు పెట్టుకోబోతున్న అబ్బాయిని భర్తగా ఊహించుకోవడం రాణి తప్పు. తను ఇష్టపడిన వ్యక్తికి పెళ్ళైందని తెలిసి మతిస్థిమితం కోల్పోయేంత సున్నిత మనసు కలిగి ఉండడం రాణి తప్పు.
తప్పు రానిది అని నేను చెప్పలేదు.
తప్పు లేకుండానే తగలబెట్టడానికి లాక్కెళ్ళావా?
పారు, రాజ్ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించు. మీ ఇద్దరి మధ్య ఎంత సఫర్ అయి ఉంటాడు.
ఇద్దరు కాదు, నీతో వారాహితో కలిపి నలుగురి మధ్య నటించలేక నలిగిపోయాడు కదా. నువ్వో పెద్ద త్యాగాలు చేసే త్యాగమూర్తివి, అన్నీ వదిలేసుకున్న యోగి వేమనవి. నేనేమో పల్నాటి నాగమ్మని. నిజం చెప్తే నీతో యుద్ధం చేస్తాను కదా. నాదే తప్పు. నువ్వేరే ఆవిడితో ఉంటున్నావంటే నా కోపం జల్సీ ఉంటుందేమో, కానీ నువ్వు చెడ్డవాడివనుకునే అంత చెడ్డదని మాత్రం నేను కాదు.
రాజ్ నన్ను ఓవరాక్షన్ చేయమని చెప్పి నన్ను రూమ్లో తీసుకుని వాయం చేసింది, నిన్ను జస్ట్ హర్ట్ చేసినందుకే.
రాజ్, రాణి కనిపించిందా?
రాజ్, నీకు రాని వాళ్ళ బ్రదర్ తెలుసు కదా, అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో, ఒకసారి ఫోన్ చేయి.
హలో, ఫోన్తో టైం వేస్ట్ చేయకుండా పర్సనల్గా డీలింగ్ మాట్లాడుకుందామా?
మాట్లాడుకుందాం కానీ కళ్ళు తప్ప ఏం కనిపిస్తుందని గుడ్డగట్టావు?
ఎవరో మూతిపళ్ళు రాలగొట్టుంటారు, అందుకే కవర్ చేసుకున్నాడు.
కవర్ చేయాల్సిన ఇష్యూ ఏంటి? మీరు చేస్తున్న కామెంట్స్ ఏంటి? You comedy fellows.
అదే ఫ్లోలో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో ఏడ్సరా ఫ్లవరు.
తప్పిపోయిన అమ్మాయిని అపహరించింది నేనే.
రే, రేప్ చేసావా నిన్ను?
రేపా? అబ్బా అబ్బా అబ్బా, ఉండవమ్మా. అపహరణ చేయటం అంటే రేప్ చేయటం కాదు, కిడ్నాప్ చేయటం. ఇది కూడా తెలియదు మీకు. రాణిని కిడ్నాప్ చేశాను. మాస్క్ పెట్టేసుకోవాలి.
అమ్మరే నిన్ను నిన్ను
అమ్మా అమ్మా అమ్మా, కొంచెం కాపాడొచ్చు
అది నువ్వు గట్టి కొట్టు, కొట్టు.
ఏంటి కాబట్టి ఇంకో రెండు వేయండి.
కదండి. అమ్మా అమ్మా,
రేయ్, పోలీసులా వచ్చావు, ఫైన్ వేసావు, దొంగగా వచ్చావు, దోచేసావు, ఇప్పుడు కిడ్నాపరు. ఖాళీ చేయడానికి ఖజానా ఎక్కడుందిరా కంత్రిగా?
కొంచెం కూల్గా ఆలోచించండి. మీ ఇంటికి నేను వచ్చానా? ఇక్కడికి మీరే వచ్చి బుక్ అవుతున్నారు కదా.
బుక్ అవ్వడం కాదు, ప్రోమా కోసం బ్లాస్ట్ అవ్వడానికి, బికారిగా మారడానికి కూడా సిద్ధం.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మీరంటే వీళ్ళందరికీ ఎంత గౌరవం అండి.
చాలా.
నేను కిడ్నాప్ చేసిన రాణి కూడా మీ గురించి యాక్షన్ హీరోకి ఇచ్చినంత ఎలివేషన్ ఇచ్చింది తెలుసా?
ఈ స్టార్ను వదిలేసి సంపూర్ణ హీరోని చేసిందా? రిస్క్ చేసినా రక్షించాలనుకున్నా. నీ డిమాండ్స్ ఆ జీరోతో డిస్కస్ చేసి డీల్ చేసుకో.
డీలింగా?
ఈ బ్లాక్ షిప్ కిడ్నాప్ చేసేంత కంత్రిలా కనిపించట్లేదే.
కంత్రి కాదు, జగజ్జంత్రి ఇక్కడ తెలుసుగా. కేటీఆర్ చిచి ఎంటీఆర్. నమ్మవా? ఇదిగో చూడు, చూడండి, బాగా చూడండి.
రాణి,
చూడు, చూసారుగా?
ఫస్ట్ టైం కిడ్నాప్ చేసావా?
అవును సార్, బ్లెస్ మీ. ఇంతకీ ఎలా కనిపెట్టారు సార్?
కాళ్ళు చేతులు వదిలేసి నోటికి మాత్రమే ప్లాస్టర్ వేసావంటేనే అర్థమవుతోంది.
బాబోయ్, దాని కాళ్ళు చేతుల కన్నా నోరే డేంజరస్ సార్.
ఓ
ఇప్పటిదాకా అక్కడే బుద్ధిగా కూర్చోవడానికి అదేమన్నా బుద్ధి అవతారమా? ఎప్పుడో ఎస్కేప్.
ఆ ఛాన్స్ లేదమ్మా.
ఏ
ఎంటర్టైన్మెంట్ కోసం మెగాస్టార్ మూవీ పెట్టాను. మూవ్ అవ్వకుండా మెరికలాంటి మొనగాడిని మోహరించాను.
అన్నా
ఒరేయ్, నీ గురించి ఇంట్రొడక్షన్ పూర్తవకుండానే ఇన్సల్ట్ చేసావు కదరా ఇస్మార్ట్ శంకర్.
ఎంటీఆర్, నీకేమో బుర్రేమిటి, ఎంటర్టైన్మెంట్ అంటూ ఆచార్య పెట్టావు. ధర్మస్థలిలో జరిగే గొడవలు చూసి చూసి తన గొడవ ఏంటని గొడవ చేసింది. గొంతు మీద కత్తి పెట్టి తన ఇంటికి తీసుకెళ్ళమంటే ఇక్కడికి తీసుకొచ్చా.
తీసుకొచ్చా సరేరా, ఎవరింటికి తీసుకొచ్చావు?
No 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 man handling. సమస్యని శాంతియుతంగా సామరస్యంగా పరిష్కరించుకుందాం.
రే, ఇప్పుడు అప్పర్ హ్యాండ్ మాది కదా, నీ డిమాండ్స్ ఏంటి?
డిమాండ్స్ కాదు సార్, డిప్రెషను. ఫస్ట్ అటెంప్ట్లోనే ఫెయిల్ అయిపోయాం కదా.
మరి ఇంకెందుకు ఇక్కడ?
మేడం కత్తి తీసేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. తర్వాత మా వాడి తాట తీస్తా.
అక్క, ఆ తలకు మాసిన వదిలే ఇంకా.
Thank you madam, thank you madam.
సరే పో.
Okay madam, okay okay, frustrate అవ్వకండి. పదరా.
అక్క ఎలా ఉన్నావు? నీకు దెబ్బలేం తగలేదు కదా?
రాణి, ఏం కాలేదు కదా?
చెప్పక్క.
ఏ అసలే కన్ఫ్యూజన్లో ఉన్నా, మళ్ళీ కన్ఫ్యూజ్ చేయకండి. ఇంతకీ ఎవరు మీరంతా?
ఆ?